Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ rava idli. పర్ఫెక్ట్గా రవ్వ ఇడ్లీకి బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో, రవ్వతో కూడా ఇలాగా స్మూత్ అయినా సాఫ్ట్ అయినా స్పాంజీ అయినా మరియు తెల్లటి ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ రెసిపీలో మనం తెలిసేసుకుందాం. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీకు ఎప్పుడు చేసినా కూడా రవ్వ ఇడ్లీ హోటల్లో లాగా ఇలాగా అద్భుతంగా వచ్చేస్తుంది, సాఫ్ట్ అండ్ స్పాంజింగ్గా. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందుకోసం ముందుగా ఒక కప్పు మినపప్పును తీసుకుందాము. ఇందులోకి ఒక టీ స్పూన్ అంత మెంతుల్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. మినపప్పులో మనం వేసే వాటర్ అనేది క్లియర్గా ఉండాలన్నమాట. అప్పటిదాకా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని ఆ తర్వాత నాలుగు గంటల పాటు సోక్ చేసేసుకోవాలి. ఇది రుబ్బడానికి పదహైదు నిమిషాల ముందు మనము ఇలాగ ఒక అరకప్పు అటుకులను తీసుకొని అటుకుల్ని కూడా మనము ఒకసారి వాష్ చేసుకోవాలి. అటుకుల్లో కూడా కాస్త డట్టున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఒకసారి వాష్ చేసేసుకొని డ్రైన్ చేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు సోక్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు మినపప్పుకి రెండున్నర కప్పు వరకు ఇడ్లీ రవ్వనైతే తీసేసుకోవాలి. మామూలుగా అయితే ఇడ్లీ రవ్వని చాలామంది కడగరనమాట, కానీ దీన్ని కూడా మనం ఒకసారి వాష్ చేసుకోవాలి. రైస్ని ఎలాగైతే వాష్ చేసుకుంటామో రవ్వని కూడా అలాగే ఒకసారి వాష్ చేసుకుంటే మనకి ఇడ్లీలు అనేవి తెల్లగా వస్తాయంట. వాష్ చేయడం అంటే ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని పైన వచ్చిన వాటర్ని డ్రైన్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాలు సోక్ చేసేసుకుంటే సరిపోతుంది. మినపప్పు అయితే నానిపోయింది. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇందులో ఐస్ వాటర్ కానీ లేదంటే ఐస్ క్యూబ్స్ కానీ వేసుకొని మనం కనుక మిక్సీ పట్టేసుకున్నామంటే పిండి వేడెక్కకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగ చల్లని వాటర్ని ఉపయోగించుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని తీసుకోవాలి. దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. పిండిని వేడెక్కకుండా గ్రైండ్ చేసుకోవడం వలన త్వరగా పులిసిపోకుండా ఉంటుంది. అలాగే ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి అటుకులు కూడా నానిపోయాయి కదా, ఇలాగ ఒకసారి బాగా నీళ్ళని పిండేసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రవ్వని కూడా నేను ఇక్కడ ఒకసారి కొద్ది కొద్దిగా స్క్వీజ్ చేసేసుకొని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చేత్తో కానీ క్లాత్లో వేసుకొని కానీ స్క్వీజ్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. మీరు రవ్వని గ్రైండ్ చేయకుండా అలాగే అయినా స్క్వీజ్ చేసేసుకొని మిగిలిన పిండిలోకి అయితే కలిపేసుకోవచ్చు. అలా చాలామంది చేస్తారు. దానివల్ల మనకి ఇడ్లీ కాస్త ఎక్కువ రవ్వ రవ్వగా ఉంటుందన్నమాట. అలా కాకుండా స్పాంజీ ఇడ్లీ కావాలనుకుంటే రవ్వని కూడా ఒక పదహైదు నుంచి ఇరవై సెకండ్ల పాటు ఇలాగ కాస్త మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, దీన్ని కూడా యాడ్ చేసేద్దాము. సెకండ్ బ్యాచ్ని కూడా గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఓ నిమిషం పాటు బాగా ఇలాగా బీట్ చేసేసుకొని తీసుకోవాలి. అంతా బాగా కలిసే విధంగా చేత్తో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా చేత్తో కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంట్ అవ్వనివ్వాలి, మినిమం ఎయిట్ అవర్స్. చూసేద్దాం. చూస్తున్నారు కదా, చాలా బాగా పొంగి పర్ఫెక్ట్గా అయితే మనకి పిండి రెడీ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇడ్లీ పిండి అనేది మరి నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు అనమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా, అప్పుడే మనకి స్పాంజీ స్పాంజీగా ఇడ్లీలు వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్ని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ బ్రష్ చేసుకొని పిండిని మనము ఇడ్లీలు పెట్టేసుకోవాలన్నమాట. పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలాగే అన్ని ప్లేట్లను రెడీ చేసేసుకోవాలి. ఈలోపు ఇడ్లీ పాత్రలో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని బాయిల్ చేయాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్స్ని పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు స్టీమ్ అవనిస్తే మనకి వావ్, చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా స్పాంజీగా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఇప్పుడు మనము చేతిని తడి చేసుకొని ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. అసలు స్టిక్కీగా లేదు కదా, సో పర్ఫెక్ట్ అనమాట. మీరు కావాలనుకుంటే నైఫ్తో అయినా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు వదిలేసి ఆ తర్వాత డిమోల్డ్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ స్పాంజీ అయినా సుతి మెత్తనైన తెల్లటి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, అసలు రవ్వ ఇడ్లీ అనిపించట్లేదు, పిండితో చేసిన ఇడ్లీలాగే ఉంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు సాంబార్, చట్నీ దేంతో సర్వ్ చేసుకున్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి కనుక చేసినట్లయితే ఇడ్లీ మీకు ఎప్పుడు చేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. మరెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి రెసిపీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి please. Thanks for watching my video.